హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక బ్లౌజ్ అయితే కట్ చేశానండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో కూడా పెట్టేశాను. ఇది బాడీ మెజర్మెంట్ తోటి కట్ చేశాను అనమాట. పెట్టాను వీడియో, మన బ్లౌజులు కటింగ్ ఛానల్లో ఉంది. అయితే ఇప్పుడు గమ్ముతో జాయిన్ చేసేస్తున్నానండి. అయితే ఇక్కడ ఏంటంటే పైన చిన్న చిన్నగా పూసలు ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్న రాళ్ళ కింద పూసలు ఉన్నాయి. అలాంటప్పుడు ఎలా ఐరన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి గమ్ముతోటి, ఈ గమ్ము నేమ్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ గమ్ అంటే మనకి గాజుల షాపులు ఇస్తారనమాట. బ్యాంగిల్ స్టోర్స్ ఉంటాయి కదా, దాంట్లో దొరుకుతుంది. సో మీకు బయట నుంచే కనిపిస్తుంది. కుందన్స్ గమ్మన్నా ఫ్యాబ్రిక్ గమ్మన్నా ఇచ్చేస్తారు. ఎంత ఉంటుంది, ఒక సెవెంటీనో ఎంతో ఉంటుందండి. చాలా బ్లౌజులకు వస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేయాలి. ఇలాగా ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన మనకి చిన్న చిన్నగా స్టోన్స్ ఉన్నాయండి. ఐరన్ చేస్తే సెట్ అవ్వదు, ఎందుకంటే మనకి అతుకుల కింద అంటే బాగా నీట్గా రాదు, పైగా పాడైపోతుంది ఐరన్ బాక్స్ కూడా. సో మీరు ఏం చేయాలంటే తిప్పేయాలి ఇలాగా. ఇలా తిప్పేసుకుని నీట్గా ఇలా సదిరేసుకుని ఇలా తిప్పేసుకుని ఇలా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇప్పుడు ఐరన్ చేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి, అప్పుడు అసలు ప్రాబ్లం అనేదే ఉండదు. ఇలా చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా ఐరన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ కూడా మనం చేసుకోము, జస్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే నేనైతే చేస్తాను. ఇలా పై పైన మధ్య మధ్యలో చూసుకోండి, మొత్తము పై పైన చేస్తే సరిపోతుంది. అయినా ఉల్టా పెట్టి చేయకండి, ఉల్టా పెట్టి చేయకండి అంటే దానిపైన స్టోన్స్ ఉన్న దాని మీద చేయకండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగా కొంచెం ఇలా నీట్గా పెట్టేసుకోండి సైడ్కి. ఇలా సైడ్కి ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగా అద్దినట్టు చేయాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అద్దినట్టు, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అద్దినట్టు చేయాలి. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొకటి కూడా అంతే, చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి.
చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని దీని మీద మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని నీట్గా అద్దేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మరీ ప్రెస్ చేయకండి, ఐరన్ బాక్స్ పాడైపోతుంది అనమాట. ఇలాగా అంతే. ఇది మొత్తం కూడా బాడీ మెజర్మెంట్ తోటే. కొన్నిసార్లు మనం బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బండ గుర్తులు వాడాలి. సో నేను దీనికి సంబంధించిన కటింగ్ పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగ ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగ ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఏమున్నదండి, నాలుగే నాలుగు మనకి ఫ్రంట్ పార్ట్ రెండు, బ్యాక్ ఒకటి, వీలైతే హ్యాండ్స్, ఇవన్నీ జాయిన్ చేసుకుంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ పక్క నుంచి కూడా అంతే, ఈ పైన కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. దీని పక్కన పెడదాం. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. సో నాకు ఆ టక్స్ కనిపించట్లేదు, ఇంకో దాని దగ్గర క్లియర్గా ఉంది, దాన్ని బట్టి నేను కట్ చేస్తాను. సో రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇప్పుడు టక్స్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా టక్స్ పెట్టేసుకోండి. అయితే మనకి ఇంకో సైడ్ కూడా లేదని చెప్పాను కదా, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటామే అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంది. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే. చూడండి, ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. వెనకాల డోరీస్ పెట్టమన్నారు, మనకి క్లాత్ లేదు. మళ్ళీ వేరే కలర్ క్లాత్ తోటి, అంటే గ్రీన్ కలరే పాలిస్టర్ క్లాత్ తోటి వేయాలి. మళ్ళీ దీంతో కుడితే మనకి రాదండి, ఎందుకంటే ఎంబ్రాయిడరీ వచ్చింది కదా, స్మూత్గా లాగలేమన్నమాట. పైగా ఒక చోట లావుగా ఒక చోట సన్నగా వస్తుంది. సో అలా కాకుండా మనం ఏం చేయాలంటే తక్కువగా తక్కువ రేట్లో వస్తుంది పాలిస్టరు, అది తీసుకుని పెట్టుకోవాలి. గ్రీన్ కలరు అవన్నీ కూడా నేను చిన్న చిన్నగా ఒక్కొక్క వన్ వన్ మీటర్ తెచ్చి పక్క పక్కన పెట్టుకున్నాను, ఇలాంటి వాటికి యూజ్ చేయొచ్చని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఇక్కడ కూడా అంతే. చాలామంది డ్రెస్ చూస్తున్నారు కదండి, హ్యాండ్ కనిపిస్తుంది కదా. ఈ డ్రెస్ నేను వ్లాగ్స్ ఛానల్లో చూపించినప్పుడు ఎక్కడ కొన్నావక్క అని అడుగుతున్నారు. నేనే కుట్టుకున్నానండి, ఆల్రెడీ మనకి స్టిచ్చింగ్ ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.